ట్రాన్స్పోర్ట్, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనిమిది కోట్లు పెడితే వీళ్ళు పెట్టింది పంతొమ్మిది పదమూడు వందల కోట్లు. అందుకే ఏ రోడ్డు చూసినా గుంతలు, రోడ్డు మీద ఎక్కడా మట్టే లేదు ఈ ఐదేళ్లలో. అందువలన మొత్తం నాశనం అయిపోయిన వ్యవస్థ అంతా. సోషల్ వెల్ఫేర్లో పద వెయ్యి కోట్లు పెడితే దాంట్లో నాలుగు వందల కోట్లే పెట్టారు. Women, child, different differently abled and senior citizen మూడు వందల యాభై ఏడు కోట్లు పెడితే నూట ఎనభై ఆరు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్కి రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు పెడితే ఒక్క పైసా పెట్టలేదు. ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ పదకొండు వందల నలభై రెండుకి తొమ్మిది వందల అరవై ఐదు. ట్రైబల్ వెల్ఫేర్ ఆరు వందల తొమ్మిదికి రెండు వందల ఇరవై తొమ్మిది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ఏడు వందల ముప్పై రెండుకి మూడు వందల డెబ్బై రెండు. అంటే క్యాపిటల్ ఇన్ఫ్రాస్ట్ర ఇది వచ్చినప్పుడు ఆ హెడ్స్లో క్లాసిఫికేషన్ ప్రకారం పెట్టాం. ఇంకా కొన్ని మిస్ అయి ఉంటాయి, అవి కూడా కరెక్ట్ చేసుకోవాలి. ఓవరాల్గా మేజర్ హెడ్స్ ఇక్కడ చూపించడం జరిగింది.